అందరికీ నమస్తే అండి. అరుణ్ శివ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నేను కేఎస్ఆర్ ప్రసాద్. శ్రీ లక్ష్మీ అమ్మవారి నిధి, రచన మైథిలి వెంకటేశ్వర గారు. ఇది ఆన్లైన్లో, ఆఫ్లైన్లో పుస్తకాలు, భక్తి పుస్తకాల షాపులో దొరుకుతున్నాయండి. శ్రీ లక్ష్మీ అమ్మవారి నిధి బుక్ ఇది, సంపూర్ణమైన బుక్స్ ఇది. మనం డబ్బు సంపాదించేటప్పుడు డబ్బు విషయంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేది ఒక నిధి రూపంలో వారు అందించారు మైథిలి వెంకటేశ్వర గారు. మనకి ఎంతో సులభతరంగా చదవడానికి వీలుగా ఆయన ఇది నేను ఒక 2012లో కొనడం జరిగింది. అప్పట్లో 211 రూపాయలు ఉందండి. ఈ లక్ష్మీ అమ్మవారి నిధి ఒక యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే, ప్రతి ఒక్కరూ ఇప్పుడు లక్ష్మీ అమ్మ అనగానే మనం డబ్బు కింద భావిస్తుంటాం. డబ్బు లక్ష్మీదేవిగా భావించినప్పుడు లక్ష్మీదేవి మన అనే మామూలుగా లక్ష్మీదేవి ఓ చోట స్థిరంగా నివాసం ఉండదు. అందరి దగ్గరికి మన దగ్గర నుండి డబ్బు వచ్చి ఇంకో దగ్గరికి వెళ్ళిపోతుంటుంది అనే అభిప్రాయం ఉంటుంది. అది మనకి ఒక నిధిలాగా ఏర్పడి ఆ ధనం అనే లక్ష్మీ అమ్మవారు మన ఇంట స్థిర నివాసం ఉండాలంటే ఈ రచయిత గారు చెప్పినవి ప్రతి ఒక్కటి ఫాలో అవుతూ మనం ముందుకు వెళ్తే సరిపోతుంది. ఇప్పటివరకు చూడని వారు వీడియోలు ఉన్నాయండి. కంటిన్యూషన్ 14 వారాల నుంచి ఇప్పుడు 15వ వారం. ఈరోజు మనం మహాగణపతి వారికి ప్రార్థన చేసుకుంటూ పారాయణలోకి వెళ్దాము. శుక్లాంబర ధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజాన పద్మార్కం గజాన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకాంతం వాస్మయ. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం సమర్థ సద్గురు సాయినాథ గురువే నమః. శ్రీ దత్త గురువే నమః. నమో పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర పరమేశ్వర. లక్ష్మీ క్షీరసముద్ర తనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభు బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసీజాం వందే ముకుంది ప్రియాం. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. ఆత్మ నమస్కారం సమర్పయామి. ఆ లక్ష్మీనారాయణ వారికి పాదాలకు నమస్కారం చేసుకుంటూ మనం పారాయణ బిగించేద్దాం. ఈరోజు పారాయణలో ఫస్ట్ లంకె బిందెలు అనేది చాలామంది ఆశిస్తుంటారు. మన పూర్వీకులు ఇప్పట్లాగా బ్యాంకులు లేవు. అందుకే తమ ధనాన్ని కుండలలో, వెండి పాత్రలో ఉంచి భూమిలో దాచిపెట్టేవారు. అవే లంకె బిందెలు. వారు తిరిగి తీసుకోపోవడం, కాలం చేయడం, వరదలు ఇత్యాది వాటి వల్ల అప్పుడప్పుడు బయటపడుతుంటాయి. అలాంటి లంకె బిందెలు దాచిపెట్టిన వారి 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 వంశస్థులు తప్ప వేరెవరికి దొరకవని శాస్త్రం అనేది చెబుతుందని వారు రాశారు. అలాగే బీపీఆర్ టెక్నాలజీతో భూమిలో నిధులను బయట తీయవచ్చు అని ఆయన రాశారు రచయిత గారు. లోతుగా విశ్లేషిస్తుంది. మంత్రాలు తంత్రాలతో నిధులు బయటికి రావు. నిధులున్నాయన్న ప్రాంతాలన్నీ పుకార్లు మాత్రమే. అనుమానం ఉన్న చోటలా ప్రభుత్వం ప్రయత్నం చేశారు. అనవసరంగా సమయం వృధా చేసుకోకండి. ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ చే సూపర్ టెక్నాలజీ వాడుతూ ఉన్నారు. కావున సాధారణ మనుషులకు అది సాధ్యం కాని పని. నిధులు ఎప్పటికైనా దొరుకుతాయని ప్రయత్నించే వారి సంఖ్య జీవితం అత్యున్నత స్థానంలో ఉండాలన్న ఆశయం ఉన్న వారికన్నా ఎక్కువే. నిధులు ఎప్పటికైనా దొరుకుతాయని ప్రయత్నించే వారి సంఖ్య జీవితం అత్యున్నత స్థానంలో ఉండాలన్న ఆశయం ఉన్న వారికన్నా ఎక్కువే. నిధి చాలా సుఖమా? నిధి అంటే వజ్రవైడూర్యాలు, మరకత మాణిక్యాలే కాదు. తంజావూరు రాజు త్యాగరాజుకి మహా సంపదలు ఇచ్చి రాజ్యసభకి ఆహ్వానించినప్పుడు ఆ అపూర్వ ధనకనక వస్తు వాహనాలను చూసి కీర్తన పాడుతాడు. నిధి సుఖమా, రాముని సన్నిధి సుఖమా, దది నవనీత క్షీరములు రుచ, దాశరథి ధ్యాస భజన సుఖమా, గంగాస్నానం సుఖమా, మమతలు అనురాగాలు ఆవేశాలు గల నరుల స్తుతి సుఖమా, సుమతి త్యాగరాజు స్తుతిని కీర్తన సుఖమా అని అన్ని సంపదల కంటే శ్రీ రామచంద్రుల వారి ధ్యాన భజనలో ఉన్న సుఖనిధి వేరే లేదని వారు తెలియజేశారు. తప్పులు మనుషులు చేయక ఎవరు చేస్తారు? గోరంతలు కొండంతలు చేసుకుని ఆలోచించుకుని గొడవలు ప్రారంభిస్తే నష్టపోయేది ఇద్దరు. పక్కన వాడు నాశనమై తాను నాశనం అవ్వడం రాక్షసుల పక్కవాడు నాశనమై తాను నాశనం అవ్వడం రాక్షసుల లక్షణం. ఏ గొడవైనా సరే అది చివరి వరకు దారితీసేది ఆర్థిక నష్టానికే. మీ కోపాలకు ఆవేశాలకు కుటుంబాన్ని బలి చేసుకోవాకండి. కోపం ఆవేశం భృగు మహర్షి అంతటి వానికే లొంగలేదు అను ఆ మహాగ్రహంతోనే సరస్వతీదేవి బ్రహ్మలను శివపార్వతులను శపించారు. ఆ మహా ఆగ్రహంతోనే సరస్వతీదేవి అమ్మవారిని, బ్రహ్మలను, శివపార్వతులను శపించారు. శ్రీ మహావిష్ణువు చేతిలో మూడో కన్ను కూడా పోగొట్టుకోవడం జరిగింది. గుప్తనిధి కాదు, అదొక రక్తనిధి. నిధుల కోసం వెళితే మిగిలేది రక్త కన్నీరే. దురాశ దుఃఖానికి చేటు. పాములున్న చోట పూర్వీకులు నిధులు దాశారన్నది కేవలం అపోహ అని కొట్టిపారేయడానికి వీల్లేదు.
ఆ దిశగా వెళితే మిగిలేది మహా భయంకరమైన చావు. భూమిలోని నిక్షేపాలు ఏమైనా అన్నీ ప్రభుత్వానివే. నిధుల కోసమే కానీ దేనికోసం ప్రయత్నించినా నేరమే. నిధుల కోసం ప్రయత్నించినా వారంతా అర్ధాంతంగా పోయిన వారే. నిధుల వేటలో తాడును చూసి పాము అనుకొని భయపడి చచిన వారే ఎక్కువ ఉంటారు. పురాతన కట్టడాల్లో, దేవాలయాల్లో శోధిస్తే నిధుల సంగతి ఏమో కానీ మహాభయంకర దోషం కలగ తప్పదు. దేహశుద్ధి కటకటాల పాలు కూడా అవ్వాల్సి వస్తుంది అనేది గుప్త నిధి కోసం ప్రయత్నాలు చేయవాకండి రచయిత గారు హెచ్చరించారు. భూమిలో నిధులు. పూర్వం రాజులు విజయయాత్ర చేసి మహాసంపదలు తెచ్చి ప్రజాక్షేమం కోసం ఉపయోగించారే కానీ భూమిలో పాతిపెట్టినట్టుగా చరిత్ర ఆధారాలు లేవు. ఆ రకంగా ఆధారాలు ఇవ్వరు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో రత్నాలను వీధుల్లో పెట్టి అమ్మేవారు. వీధిలో పెట్టి అమ్మే రత్నాలను భూమిలో పాతిపెట్టాల్సిన అవసరం లేదు. ధ్వజస్తంభాలు, రాజగోపురం నిర్మించేటప్పుడు శాస్త్రానికి ఓ బంగారు నాణ్యం వేయడం అనేది ఇప్పుడు అవలంబిస్తుంటారని గత పాత సంప్రదాయం. గృహ నిర్మాణం, పెద్ద పెద్ద దేవాలయ కట్టడాలు నిర్మించేటప్పుడు శుభసూచకంగా నవధాన్యాలతో పాటు నవరత్నాలు వేయడం హిందూ సాంప్రదాయం. కేవలం ఆ చిన్న కారణంగా ఎక్కువగా ఊహించుకొని జీవితాన్ని పాడు చేసుకోవద్దు. నిధి అంటే లక్ష్మీదేవి అమ్మవారు స్వరూపం. కష్టం వల్ల, ధైర్యం వల్ల నిధి సిద్ధిస్తుంది, కానీ క్షుద్ర పూజల వల్ల కాదని రచయిత గారు తెలియజేస్తున్నారు. మీ ఇంట్లో లంకి బిందెలు ఉన్నాయని ఎవరు దొంగస్వామి చెప్పినా మాట విని వీధిలో ఊర్లో నవ్వుల పాలు కావద్దు, మీ కొంప మీరే కూల్చుకోవద్దు అని నిధుల కోసం ప్రాకులాడే వారి కోసం ఆయన హెచ్చరించారు. నడమంత్రపు సిరి. అహం పెరిగితే వానికే నష్టం. మిగతా వారిపై తక్కువ అభిప్రాయం కలిగితే వాని ఉనికికే ప్రమాదం కలుగుతుంది. నడమంత్రపు సిరి కొత్త అలవాట్లను చేస్తుంది, కొత్త మనుషులను దగ్గరకు చేరుస్తుంది, చివరకు కొత్త గుణపాఠాలు కూడా నేర్పుతుంది. కానీ అప్పటికే చాలా ఆలస్యమై నష్టపోతారు. ఆ తర్వాత ఉన్నప్పుడు కళ్ళు కనిపించలేదురా వీడికి అని మనం ప్రతి ఒక్కరూ అనిపించుకోవాల్సి వస్తుంది. కాబట్టి ధనం విషయంలో జాగ్రత్త వహించమని రచయిత గారి అభిప్రాయం. అలాగే ధనం ఉన్నప్పుడు ధనం ఉన్నప్పుడు పోగొట్టుకున్నప్పుడు అన్నీ ఎదురుగా అందుబాటులో ఉంటాయి, కానీ ఏమి తినాలనిపించదు ఉన్నప్పుడు. బజ్జీలు పునుగులు తినాలనిపిస్తుంది, కానీ డబ్బులు ఉండవు పోగొట్టుకున్నప్పుడు. మెడలో పెద్ద హారం పెద్దగా తృప్తినివ్వదు డబ్బులు ఉన్నప్పుడు. కనీసం చేతికి గాజులున్నా ఉంటే బాగుండు అనిపిస్తుంది పోగొట్టుకున్నప్పుడు. కారులో అంత దూరం వెళ్ళాలా అని అనిపిస్తుంది ఉన్నప్పుడు. లగ్జరీ బస్సులో సీటు దొరికినా వెళ్ళొచ్చు అని అనిపిస్తుంది పోగొట్టుకున్నప్పుడు. ₹1,00,000 పెద్ద విషయమా అనేది డబ్బున్నప్పుడు ప్రతి ఒక్కరు అనుకుంటారు.
కనీసం 1000 రూపాయలు అప్పుగానైనా దొరికితే బాగుండని డబ్బు లేనప్పుడు పోగొట్టుకున్నప్పుడు అనుకుంటారు. అందరూ నా దగ్గరికే రావాలి అని డబ్బున్నప్పుడు అనుకుంటారు. నలుగురితో సఖ్యతగా ఉంటే బాగుండేదేమో అని పోగొట్టుకున్న తర్వాత భావిస్తారు. డబ్బుదేమీ ఉంది, కుక్కను కొడితే కూడా రాలుతుంది అని అంటారు డబ్బులు ఉన్నప్పుడు. అంత పెద్ద మాటే నేనే అన్నానా అని అనుకుంటారు ఎప్పుడు డబ్బు పోగొట్టుకున్న తర్వాత. భార్య, బంధువులు, స్నేహితులు అంతా వినయంగా ఉండాలి అని డబ్బు ఉన్నప్పుడు భావిస్తారు. బంధువులని, స్నేహితులని అలా అని ఉండాల్సింది కాదు, బంధువులని స్నేహితులని అలా మనం మాట్లాడి ఉండాల్సింది కాదు అని అనుకుంటారు ఎప్పుడు డబ్బు పోగొట్టుకున్న తర్వాత. ఎవరికేం కావాలన్నా నేను చూస్తాను అని అను అని అను అనుకుంటారు డబ్బు ఉన్నప్పుడు. అందరి అన్నీ చూశాను, ఇప్పుడు పలకరించిన సంగతి అటుంచు, దూరం నుంచే పక్కకు వెళుతున్నారు అని అంటారు డబ్బులు పోగొట్టుకున్నప్పుడు. అలా డబ్బు మనం ఉన్నప్పుడు లేనప్పుడు ఏమిటనేది రచయిత గారు వివరంగా తెలియజేశారు, మనకి గుర్తు చేశారు ఇంకొకసారి. అలాగే శుక్రవారం సంధ్యా సమయంలో దీపం అనేది, అలా ఆ సమయంలో దీపం ఎవరు వెలిగిస్తారో అట్టి వారందరికీ గృహాలకి తాను వస్తానని శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఓ భక్తురాలికి వరం అనేది ఇస్తుంది. తన పేదరికం పోవడానికి ఓ మనుష్యుని ప్రార్థింపగా ఆయన ఓ ఉపదేశం చేస్తాడు. అనుకోకుండా వచ్చిన ఓ అవకాశాన్ని వినియోగించుకొని ఆ రోజు రాజ్యంలో ఎవరూ దీపం వెలిగించకుండా చేస్తుంది. ఆ భక్తురాలు మాత్రం సంధ్యా సమయంలో దీపకాంతులు వెలిగిస్తుంది. ఆ వెలుగులు భరించలేక నల్లని వస్త్రాలు ధరించిన అలక్ష్మి బయటికి వెళుతుంటే నీవు వెళితే తిరిగి రాకూడదని చెబుతుంది లక్ష్మీ అమ్మవారు. సరేనని వెళుతుంది. దగదగలాడే పీతాంబరి అయిన చీకటిలో ఉండలేక లోనికి వస్తుంటే గుమ్మంలో కూర్చున్న భక్తురాలు ఆపి లోనకెళ్తే మళ్ళీ బయటకు రాకూడదని అంటుంది. సరేనని లక్ష్మీదేవి అమ్మవారు ఆమెకు అభయం ఇవ్వడంతో పాటు శుక్రవారం సంధ్యా సమయంలో ఎవరు దీపం వెలిగిస్తారో వారిని కూడా అనుగ్రహిస్తానని ఆమె చెప్పి లక్ష్మీదేవి అమ్మవారు లోపలికి వస్తుంది అని ఒక చాలా ముఖ్యమైన విషయం అనేది తెలియజేశారండి. శుక్రవారం ఈ లైట్లు వెలిగించే సమయంలో సంధ్యా సమయంలో దీపారాధన చేయాలి. దీపారాధన చేస్తే లక్ష్మీ అమ్మవారు వస్తుంది. అలా వచ్చిన అమ్మవారు వెళ్ళడానికి కూడా అవకాశం ఉండదు అని వారు తెలియజేశారు. వారి ధన్యవాదాలు చెప్తాం మనం. అలాగే జ్ఞాన సంపద కోసం సరస్వతి అమ్మవారు అనగా ప్రవహించునది అని ఋగ్వేద మూలం అనేది తెలియజేస్తుంది. జ్ఞానశక్తి స్వరూపిణి దేవిని ఉపాసించడం వల్ల ద్వారా అపర బ్రహ్మశక్తి రూపాన్ని తెలుసుకోగలుగుతాము. మేధాశక్తి, సున్నితమైన శక్తి, ఆదిశక్తి సరస్వతీదేవి వారి వాక్శుద్ధి, విద్యా జ్ఞానాలను అనుగ్రహిస్తుంది. శ్రీ వాగ్దేవిని ప్రాతస్మరణతో, శ్రీ సరస్వతీదేవి ద్వాదశ నామ స్తోత్రాలతో, అలాగే శ్రీ మహావిష్ణువుని స్తుతించిన శ్రీ మహావిష్ణుకృత నిర్గుణ సరస్వతి అష్టకం పఠించడం ద్వారా మహాజ్ఞాన సంపద అనేది ప్రతి ఒక్కరికి కలుగుతుంది. ఆ జ్ఞాన సంపదతోనే సంపదలు కలుగుతాయి. శ్రీ సరస్వతి అమ్మవారి ద్వాదశ నామ స్తోత్రాలతో అలాగే శ్రీ మహావిష్ణువు వారే స్తుతించిన శ్రీ మహావిష్ణుకృత నిర్గుణ సరస్వతి అష్టకం పఠించడం ద్వారా మహాజ్ఞాన సంపద అనేది కలుగుతుంది. ఆ జ్ఞాన సంపదతోనే సంపదలు కూడా ఖచ్చితంగా కలుగుతాయని వారు రాశారు. శ్రీ అష్టలక్ష్మి యోగం, వర్షాలు కురవడానికి వరుణయాగం. అష్టలక్ష్మి యాగము, వర్షాలు కురవడానికి వరుణ యాగము, ప్రపంచ శాంతి కోసం విశ్వశాంతి యాగము లేదా అతిరుద్ర మహాయజ్ఞము, మృత్యుంజయ యాగము దీర్ఘాయుషు కలుగు చేస్తుంది. చండీ యాగము అనితర సాధ్యమైన కార్యం నెరవేర్చడానికి, సంతానం కోసం పుత్రకామిష్టి యాగం, రాజసూయ యాగము మహారాజయోగం కొరకు, మహాభారతంలో సర్పయాగము సందర్భంలో గరుత్మంతుని గాథ చదివిన వారికి మహా సంపదలు సిద్ధిస్తాయని తెలియజేశారు. అష్టలక్ష్మి యాగము మహాధన ప్రాప్తిని ఇస్తుంది. అలాగే శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని, శ్రీ మహాలక్ష్మిని ఇస్తూ శ్రీదేవి అమ్మవారు చెప్పిన అప్పగింతలు. ఓ మహావిష్ణువు, ఇదిగో ఇంతి, ఈ పట్టిని స్వీకరించు. నీ వక్షస్థలమే ఈమె కేలి గృహము. సకల సంపదలకు ఈమె పెన్నిది. నీవు ఈమెతో సుఖించు. లోకాలకు దీపం ఈ రమాదేవి అని వారు తెలియజేశారు. ఎన్నడూ ఏనాడు ఈమెను అవమానించవలదు, అలక్ష్యం చేయరాదు. శుభ్రత లేకున్నా ప్రశాంతత లేకున్నా ఈ భువన మోహినికి చంద్రవదన అయిన ఈ కమలములకు పడదు. ప్రేమగా ప్రీతిగా చూసుకో అని ఆమె శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ఇస్తూ శ్రీదేవి అమ్మవారు అప్పగింతలు చేసిన విషయం అండి. ఓ మహావిష్ణువు, ఇదిగో ఇంతి, ఈ పట్టిని స్వీకరించు. నీ వృక్షస్థలమే ఆమె కేలి గృహము. సకల సంపదలకు ఈమె పెన్నిది. నీవు ఈమెతో సుఖించు. లోకాలకు దీపం ఈ రమాదేవి. ఎన్నడూ ఏనాటికి ఈమెను అవమానించవలదు, అలక్ష్యం చేయరాదు. శుభ్రత లేకున్నా ప్రశాంతం లేకున్నా ఈ భువనమోహినికి చంద్రవదన అయిన ఈ కమలకు పడదు. ప్రేమగా ప్రీతిగా చూసుకో అని తెలియజేశారు. అంటే ఆయన పరోక్షంగా మన కుటుంబాన్ని సంబంధించి ఆయన తెలియజేశారండి. కుటుంబంలో సఖ్యత, మంచి వాతావరణం అనేది ఉంటే మంచి జరుగుతుందని వారి ఉద్దేశం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఫాలో అవ్వదగ్గ విషయం. అలాగే లక్ష్మీదేవి అమ్మవారు చెంచలాదేవి, చెంచల, చపల కాదు. శ్రీ మహాలక్ష్మీ దేవి అమ్మవారు చపల అని, చెంచల అని సకల పురాణాలు చెబుతున్నాయి. కానీ ఆ ధనాది దేవత వారి వారి బుద్ధిని బట్టి, ప్రవృత్తిని బట్టి విడిచి వెళ్ళిపోతుంది. మన బుద్ధి సరిగా లేనందున గృహంలోంచి ధనలక్ష్మి అమ్మవారు వెళితే లక్ష్మీ చెంచల అని అనడం మరింత దోషం. అలా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమె అంటిపెట్టుకుని ఉండేది, క్షణకాలం కూడా విడిచి ఉండలేనిది శ్రీ మహావిష్ణువును మాత్రమే. అందుకే నారాయణను స్తుతిస్తుంటే, సేవిస్తుంటే భర్తతో పాటు ఆమె కూడా ఉండిపోతుంది. నారాయణుని పూజించడం ద్వారా లేమి అన్నది గృహంలో అనేది ఉండదు. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు విష్ణు సేవ పారాయణురాలు. అందరి ప్రార్థనలను స్వామివారికి వినిపించేది, పతిభక్తి పరాయణురాలు. అట్టి శ్రీ మహాలక్ష్మి సకల సద్గుణ రాశి అమ్మవారు. కాబట్టి రచయిత గారి ఉద్దేశం లక్ష్మీనారాయణ వారికి అంటే వెంకటేశ్వర స్వామి వారికి, లక్ష్మీదేవి వారికి ఇద్దరికీ పూజ చేయాలి. కేవలం లక్ష్మీదేవి అమ్మవారికి ప్రాధాన్యత ఇవ్వడం కాదు. అయ్యవారిని ప్రార్థిస్తే అయ్యవారి దగ్గరే అమ్మవారు ఉంటుంది, స్థిరనివాసం ఉంటుంది అని వారి అభిప్రాయం. అది నేను ఎన్నో పుస్తకాలు చదివాను, అది ఖచ్చితంగా ఖచ్చితమండి ఆయన చెప్పింది. క్షీరసాగర మదనం అప్పుడు దేవతలు చేసిన శ్లోకము. శ్రీ మహాలక్ష్మీ అమ్మవారు దేవి క్షీరసాగర మదనంలో జన్మించినప్పుడు సకల దేవతలు సకల సంపదల తల్లిని స్తుతించారు. ఈ స్తోత్రం ద్వారా స్తుతించిన వారి ఇంట కొలువై ఉంటారని, సకల అంధకారాలను పోగొట్టి వెలుగును ప్రసాదిస్తానని శ్రీ మహాలక్ష్మి అమ్మవారు వరం అనేది ఇచ్చారు. నమస్తే సర్వలోకానాం జననీ మధ్య సంభవాం శ్రియ మున్నిధ పద్మాక్షిం విష్ణువక్ష స్థితాం. నమస్తే సర్వలోకానాం జననీ మధ్య సంభవాం శ్రియ మున్నిధ పద్మాక్షిం విష్ణువక్ష స్థితాం. నమస్తే సర్వలోకానాం జననీ మధ్య సంభవాం శ్రియమున్నిధ పద్మాక్షిం విష్ణువక్ష స్థితాం. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి వారికి నాకు నమస్కారం. దీపం ఎప్పుడు పైకే చూస్తుంటుంది, అంటే ముందుకు సాగాలని ప్రయాణం చేస్తుంది. దీపం చీకటినే కాదు, హృదయంలో అశాంతిని కూడా పోగొడుతుంది. ప్రతి మంచి పనిని ప్రారంభించే ముందు దీపం వెలిగించడం అంటే విజయవంతం అయిందన్న పరమార్థంతోనే. దీపంలా ముందుకు సాగాలని ప్రయత్నించే వారినే శ్రీ లక్ష్మీదేవి అమ్మవారు అనుగ్రహిస్తుంది. లక్ష్మీదేవి అమ్మవారి పూజలో నువ్వుల నూనె దీపాన్ని ఎడం చేతి వైపు, ఆవని దీపాన్ని కుడి చేతి వైపు ఉంచాలి. ఇది ఒక ముఖ్యమైన విషయం అండి. లక్ష్మీదేవి అమ్మవారి పూజలో నువ్వుల నూనె దీపం పెట్టినప్పుడు అమ్మవారి మనం కూర్చున్న చోట ఎడం చేతి, అమ్మవారికి ఎడం చేతి వైపు, లక్ష్మీదేవి అమ్మవారి పూజలో నువ్వుల నూనె దీపాన్ని ఎడం చేతి వైపు, ఆవు నెయ్యి దీపాన్ని కుడి చేతి వైపు వెలిగించాలి. ఇలా ముందుకు వెళ్ళమని వారు చెప్పి తెలియజేశారు. దీపం కొంతమంది దేవుని తెలియక వెలిగిస్తుంటారు. దీపం కొంతమంది దేవునికి తెలియక వెలిగిస్తుంటారు. అలా కాకుండా శివ సంబంధిత పూజకు ఎడంవైపు కానీ, శ్రీ మహావిష్ణువు సంబంధిత పూజల్లో కుడివైపు కానీ వెలిగించి పూజ చేసుకోవాలి. అంటే మహాదేవుల వారికి, శివుల వారికి కుడి చేతి వైపు, విష్ణు మహాదేవుల వారికి, వెంకటేశ్వర స్వామి వారికి, లక్ష్మీదేవి అమ్మవారికి ఎడం చేతి వైపు చేయమని రచయిత గారు చాలా ముఖ్యమైన విషయం తెలియజేశారు. అలాగే 9 అంకె, 9 అంకె మనుషుల చెడులను దోషాలను అరికడుతుందని సంఖ్యాశాస్త్రం చెబుతుంది. పద్మపురాణం లక్ష్మీ కటాక్షం కోసం 18 అధ్యాయాలు గల భగవద్గీతను పఠించమని చెబుతుంది. 9 అంకెతో చేసే ఏ ఆర్థిక లావాదేవీలైనా సరే మహాధనాన్ని సంపాదించి పెట్టడమే కాకుండా అందుకు తగ్గ కీర్తిని కూడా తెచ్చిపెడుతుంది. అది వారి వారి ఆలోచన బట్టి ఫాలో అవ్వచ్చండి. ఇది 9 అంకె విశిష్టత అనేది వారు తెలియజేస్తారు. అది వారి వారి ఇష్టం బట్టి ఫాలో అవ్వచ్చు. మహాహోమాలు, అభిషేకాలు, అర్చన. రుద్రహోమం చేయడం వల్ల సకల కార్యసిద్ధి, ఆయుష్ అభివృద్ధి, కోరికలు నెరవేరుతాయి. రుద్రాభిషేకం చేయడం వల్ల ఏలినాటి శని, అష్టమ శని ఇచ్చే దోషాలు పోతాయి. లక్ష్మీ గణపతి వారి హోమం చేయడం వల్ల అనేక విఘ్నాలు తొలగిపోతాయి. నవగ్రహ హోమం చేయడం వల్ల నవగ్రహ దోషాలు మటుమాయం అవుతాయి. నవగ్రహ శాంతి జరుగుతుంది. దుర్గా అమ్మవారి హోమం వల్ల అనేక భయభీతి బాధలు తొలగిపోతాయి. కటకమాలతో కుంకుమార్చన చేయడం వల్ల మహా అష్టైశ్వర్యాలు, అన్నింటా విజయం అనేది లభిస్తుంది. ఈరోజు మనం పారాయణ చేసుకోవాల్సిన, మనం ప్రతి వారం 10 పేజీలు పారాయణ చేసుకుంటున్నామండి. ఈ వారం 10 పేజీలు పూర్తి చేసుకున్నాం. వచ్చే వారం మనం మళ్ళీ వచ్చే శుక్రవారం సాయంత్రం శ్రీ లక్ష్మీ అమ్మవారి నిధి అనేది మనం పారాయణ అనేది మనం పాల్గొందాం. అలాగే ఈ పారాయణలో భాగంగా సోమవారం గురుచరిత్ర, మంగళవారం సుందరకాండం. సుందరకాండ ఈ వారం ప్రారంభమైందండి. రేపు మంగళవారం రెండో వారం సుందరకాండం. అలాగే గురువారం శ్రీ షిరిడి సాయిబాబా వారి జీవిత చరిత్ర నిన్న పారాయణ అయింది. అలాగే ఈరోజు మనం శ్రీ లక్ష్మీ అమ్మవారి నిధి పారాయణ చేసుకున్నాము. ఇలా ప్రతి ఒక్కరికి మార్గదర్శకం కావాలి. ఆ మార్గదర్శకం అనేది ఏంటంటే పెద్దలు, మనకంటే పెద్దలు, అనుభవజ్ఞులు, పూర్వీకులు తెలియజేసిన అంశాలు మనం ఈ పారాయణలో మనం తెలుసుకుంటున్నాం. ఎందుకంటే గురువుని ఎలా కొలవాలి, ధనం ఉంటే ధనం పట్ల ఎలా బాధ్యత వహించాలి, ఆంజనేయ స్వామి వారు కార్యసిద్ధి అయి రాముల వారికి బంటుగా ఉంటూ సహాయం ఆయన ఆయనకి సహాయం చేద్దామని మన సీతమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఎంత అంకుట దీక్షతో వెళ్ళారు, ఆ కార్యం ఎలా పూర్తి చేశారనే సుందరకాండలో షిరిడి సాయిబాబా వారు ఆయన బోధనలు, ఆయన అవలంబించిన మార్గం, శాంతం, ఓర్పు అన్నీ కావాలి అని ఆయన అలా అన్ని మన విషయాలు మనం తెలుసుకుని మన జీవితంలో మనకి ఒక వెలుగులాగా ఇవన్నీ ఉపయోగపడతాయి. కేవలం భక్తి కాదండి, మనం తెలుసుకోవాల్సింది కేవలం మూఢభక్తి కాదు. ఎవరైనా సరే మూఢభక్తి కాదు, ప్రయత్నం చేయాలి. మనం ప్రయత్నం చేస్తా భగవంతుడి అనుగ్రహాన్ని కోరాలి. అది మామూలుగా మనం చేయాల్సిన ధర్మం. అది ఇప్పుడు మనం పూజ చేసాం, పూజ చేసి మనం చేసే వృత్తిలో, వ్యాపారాల్లో, లేదా మనం చేసే మనం ఉన్న ఆరోగ్య విషయాల్లో కానీ ఏదైనా సరే మంచి జరగాలని మనం కోరుకోవాలి. మన ప్రయత్నం అనేది చేయాలి, ఖచ్చితంగా చేయాలి. కాబట్టి ఈ పారాయణలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి శ్రీ లక్ష్మీనారాయణ వారి అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉండాలి అని పారాయణ ఫలితం అనేది ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, ప్రజలందరికీ ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ పారాయణలో ఎంతోమంది మెసేజ్లు పంపిస్తున్నారండి. ఇప్పుడు అదే ఒక యూనిట్ అనేది ఉందనుకోండి, పెద్ద పెద్ద సబ్స్క్రైబ్ మన ఛానల్స్ వారు సైడు కొంతమందిని కంప్యూటర్ దగ్గర ఉంచుకొని వారికి సమాధానాలు అందజేస్తారు. మనకున్న పరిధి మీదకి సమాధానం ఇవ్వడం కుదరదు కాబట్టి మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరే మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయాలి అంటే, నేను చదివి నేను మీకు సమాధానం ఇవ్వాలి అంటే, ఈ వీడియో అనంతరం నేను యూట్యూబ్లో ఇదే వీడియోని పెట్టినప్పుడు మీరు మీ అభిప్రాయాలను తెలియజేస్తే చక్కగా దాన్ని ఏదైనా మార్పు చేసుకోవాలన్నా, ఏదన్నా మీకు నేను తెలియజేయాలన్నా ఉంటుంది మీ అభిప్రాయాలు. ఇలా మనకు తెలిసినవి కాకుండా తెలియనివి కొన్ని కొన్ని విషయాలు మనం తెలుసుకుంటూ ఈ ఛానల్ ద్వారా ముందుకు వెళ్ళాలని నేను ఈ ప్రయత్నం మొదలుపెట్టాను. అలాగే మన ఛానల్లో షార్ట్ వీడియోలు డైలీ ఒక 5 కానించి 7 దాకా షార్ట్ వీడియోలు వస్తాయండి. ఉదయం కానీ మొదలుపెట్టి ఒక పెద్ద వీడియో ఉంటుంది, లైవ్ ఈ వీడియో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ Arunasiva@YouTube ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వరకు మా మీద అభిమానంతో ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి, చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ఛానల్లో ఉన్న మిగిలిన వీడియోలు సుమారు ఈ వీక్లో 2000 వీడియోలు దాటినాయండి. షార్ట్లు, పెద్ద వీడియోలు. అంటే షార్ట్లు డైలీ 5 వస్తాయి కాబట్టి దానివలన కొంత పెరగడం జరిగింది. షార్ట్ వీడియోలు అనేది సింగిల్ మెసేజ్ ఉంటుందండి.
కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుగా ఈ మాటకి పరిష్కారం ఏంటి, గవర్నమెంట్ వారు ఏమేమి తెలియజేశారు అనేది ఒక చిన్న సింపుల్గా, అది కూడా నేను షార్ట్లు చేసేది కూడా ఒక మెసేజ్ ఓరియంటెడ్గానే చేస్తామండి. ఏదో ఒక విషయం మీకు తెలియచేయాలన్నట్టుగానే గవర్నమెంట్ సంబంధించింది కానీ, మామూలుగా మన ఆరోగ్య విషయం కానీ, కుటుంబ విషయాలు కానీ, మన మాధ్యమాల్లో ఉన్నవి నేను స్వీకరించి అవి మనకి ఉపయోగపడేయే మన బుక్స్లోంచి కానీ నేను చదివిన అధ్యయనం చేసిన వాటిని బట్టి మీకు నేను తెలియజేస్తున్నాను. అవి కొంతమంది తెలుసుంటుంది, తెలియని వారు అవి చదివి ముందుకు వెళ్ళి వారిని వినియోగించుకోవాలని. మంచి ప్రతి ఒక్కరూ ఉన్నత స్థితిలో ఉండాలి. ప్రతి ఒక్కరూ కష్టపడకుండా జీవితం అనేది ముందుకు ఎవరికి వెళ్ళదు. కానీ కష్టపడుతుంటే మన కాళ్ళకి ప్రతిబంధకాలు తగులుతుంటాయి. మనల్ని ఎవరో కాళ్ళు పట్టుకుని వెనక లాగుతున్నట్టుగా ఏదో సమస్యలతో వస్తుంటాయి. ఆ సమస్యలకే పరిష్కారం దైవ ఆరాధన. కేవలం హిందూ దైవ ఆరాధన కాదండి, ఎవరైనా సరే. ఇప్పుడు మన ముస్లిమ్స్ ఉన్నారు, వారం వారం కంపల్సరీ మీరు వాళ్ళు చాలా వరకు వెళ్తారు. అవకాశం వెళ్ళని వారు వెళ్ళండి. నేను తెలియజేసేది కూడా అదే, వెళ్ళండి. ఇప్పుడు క్రైస్తవులు ఉన్నారు, ఆదివారం ఆదివారం శుక్రవారం వెళ్తారు, వెళ్ళండి. మీ మతానుసారం భగవంతుని పూజించండి. ప్రశాంతమైన జీవితాన్ని పొందాలని కోరుకుంటూ ధన్యవాదాలు.